Breaking news. నమస్కారం, నడుపూరు స్కూల్ న్యూస్ లైవ్. నేను మీ యాంకర్ రిషి. ముందుగా మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నడుపూరు పాఠశాలలో నూతన సంవత్సర వేడుకలు ప్రత్యేక కథనం. కొత్త సంవత్సరం అంటే కొత్త ఆశలు, కొత్త కలలు, కొత్త సంకల్పాలు. అవునండి, ఈ కొత్త ఆశలతో మా నడుపూరు పాఠశాలలో నూతన సంవత్సర వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఆ వేడుకల విశేషాలు ఏమిటో మా న్యూస్ రిపోర్టర్ తనుశ్రీని అడిగి తెలుసుకుందాం. తనుశ్రీ, మీరు ఇప్పుడు ఎక్కడున్నారు? అక్కడ పరిస్థితులు ఏమిటి?
హలో రిషి, ప్రస్తుతం నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరులో ఉన్నాను. ఇక్కడ పాఠశాల ప్రాంగణం చాలా కోలాహలంగా ఉంది. ముందు మనం మన ప్రధాన ఉపాధ్యాయులు గారిని కలిసి నూతన సంవత్సర విశేషాలేంటో తెలుసుకుందాం. నమస్కారం సార్, మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్. ఈ రోజు మీ పాఠశాలలో నూతన సంవత్సర సందర్భంగా ఏమైనా ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారా సార్?
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, ముఖ్యంగా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు ముగింపులో ఆ పాఠశాలలో సాధించిన విజయాలన్నీ కూడా ఒకసారి మననం చేసుకోవడం, రెండు వేల ఇరవై ఆరు నాటికి అత్యంత కీలకమైంది కాబట్టి, పరీక్షల సీజన్ కాబట్టి ఆ మేరకు ప్రణాళికలు వేసుకోవడము. అంటే నూతన సంవత్సరం అంటే క్యాలెండర్లో పేజీ తిప్పడం కాకుండా ఈ సంవత్సరంలో మనం చేయాలనుకున్న ముఖ్యమైన academic, non academic and extra curricular and curricular activities కి సంబంధించిన మొత్తం ప్రణాళిక రూపొందించుకుని, గత సంవత్సరంలో ఉన్న లోపాలను సవరించుకుని ఈ సంవత్సరంలో దాన్ని సవరించుకోవడము, అదేవిధంగా గత సంవత్సరం కంటే ఫలితాలు అన్ని రకాలుగా ఎక్కువగా సంపాదించడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ మేరకు గత సంవత్సరం నలభై తొమ్మిది మందికి ఐదు వందల మార్కులు దాటడం అనేది ఒక విశేషం. ఈ సంవత్సరం దాన్ని డెబ్బై ఐదు వరకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఉపాధ్యాయులము, అదేవిధంగా తల్లిదండ్రుల సహకారంతో పిల్లలతో హండ్రెడ్ డేస్ ప్రణాళిక అనేది చాలా చక్కగా అమలు జరుగుతున్నది. ఆ మేరకు మేము అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తాము. అదేవిధంగా మన పాఠశాల విశాఖపట్నం జిల్లాలోనే రెండవ అతిపెద్ద పాఠశాలగా అవతరించింది. అంటే పదిహేడు వందల దాదాపు పిల్లలతో కలకలలాడుతూ నిత్య నూతనంగా, యవ్వనంగా, అద్భుతంగా అన్ని అన్ని రంగాల్లో కూడా ZPHS NADUPURU అంటే ఒక బ్రాండ్ లాగా మనం సంపాదించుకున్నాం. ఆ మేరకు దాన్ని క్వాలిటీ పరంగా, క్వాంటిటీ పరంగా ఆల్రెడీ మనం రెండో స్థానం ఉన్నాము. క్వాలిటీ పరంగా కూడా ప్రతి పోటీలో మనం ముందుంటున్నాము. ఆ మేరకు మరిన్ని విజయాలు సాధించి ఈ రెండు వేల ఇరవై ఆరుని మరపు మర్చిపోలేని ఆ, విద్యా సంవత్సరంగా తీర్చిదిద్దడానికి మా ఉపాధ్యాయ బృందం అంతా కూడా ప్రత్యేకమైన కృషి చేస్తున్నాము. ఆ మేరకు ఈ విద్యా సంవత్సరంతో పాటు అలాగే నూతన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా మాకు అన్ని రకాలుగా అనుకూలిస్తుందని.
రిషి, ఈ విధంగా ప్రధానోపాధ్యాయుల వారి అనుమతితో పాఠశాలలో రంగవల్లులు, ఆటపాటలు, కవితలు, ఉపన్యాసాలతో పాఠశాలలో కొత్త నూతన సంవత్సరంలో కొత్త పుంతలు తొక్కుతున్నట్లుంది. ఇప్పుడు మన పెదగంట్యాడ ఎంఈఓ గారు నూతన సంవత్సర సందర్భంగా కొన్ని విషయాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
Happy new year. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జిల్లా పరిషత్ నడుపూరు పిల్లలు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆ విద్యాభివృద్ధి కలిగి చక్కగా ఆ, అందరూ పాస్ అవ్వాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ కూడా హుషారుగా అన్ని రంగాల్లో కూడా బాగా అభివృద్ధి చెంది ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మంచి స్థాయికి వెళ్తారని కోరుకుంటూ, మన జిల్లాలోనే ఒక ప్రత్యేకమైన ఆ, గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుని ఇంకా ముందుకు తీసుకువెళ్తారని ఆ, మనస్ఫూర్తిగా ఆశిస్తూ.
మరి ఉపాధ్యాయ సెక్రటరీ గారు మరియు ఇతర ఉపాధ్యాయులు ఏ విధంగా స్పందించారు?
ఆ అదే విషయానికి వస్తున్నా. ఇగో ఇప్పుడే మన ఉపాధ్యాయ సెక్రటరీ శ్రీమతి మంగమ్మ గారు మనకు నూతన సంవత్సర విశేషాలను చెప్పబోతున్నారు. మేడం గారు, మీరు మా కోసం కొన్ని నూతన సంవత్సర విశేషాలను చెప్పగలరు?
ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలమ్మా. అయితే మీరు అడిగేటట్లుగా రెండు వేల ఇరవై ఐదుకి గుడ్ బై చెప్తూ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు నందు చాలా వినూత్నంగా జరుపుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా కేరింతలు కొడుతూ కార్డులు తయారు చేసుకుంటూ ఒకరికి మించి ఒకరు మన షాపుల్లో కొన్న కార్డులను తలపించేటట్లుగా కార్డులు తయారు చేసుకొని వాళ్ళందరూ కూడా సంతోషాన్ని పెంచుకో పంచుకోవడం జరిగింది. అలాగే మన పిల్లలందరినీ కూడా వాళ్ళలో ఉన్న నైపుణ్యాలు బయటకు తీయాలనే ఉద్దేశంతో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సెస్ చాలా మంది, ఆ, కొంతమంది క్లాసికల్ డాన్సెస్, కొంతమంది ఫోక్ డాన్సెస్, కొంతమంది వాళ్ళకి నచ్చే డాన్సెస్ అందరూ కూడా డాన్సులు చక్కగా తయారు చే- ప్రిపేర్ అయ్యి పిల్లలందరినీ కూడా అలరించడం జరిగింది. మీకు కూడా ఈ నూతన సంవత్సరంలో మంచి జరగాలని మా పాఠశాల పాఠశాల పక్షాన కోరుకుంటున్నాం. వీటన్నిటికీ కూడా మెయిన్ కారణం ఎవరంటే మన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారు శ్రీ రాచకొండ శ్రీనివాసరావు గారు ముందుండి మమ్మల్ని అందరినీ కూడా నడిపించడం జరుగుతుంది. Thank you అమ్మా.
పాఠశాలలో కొత్త నూతన సంవత్సరంలో కొత్త పుంతలు తొక్కుతున్నట్లుంది.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు, విశాఖపట్నం జిల్లా తరపున మీ అందరికీ హార్దిక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా పాఠశాలలో యూట్యూబ్ ఛానల్ కోసం ప్రత్యేకంగా స్టూడియో నిర్వహించబడుతున్న విషయం మీ అందరికీ విదితమే. మా ప్రీతమ ప్రధానోపాధ్యాయులు శ్రీ రాచకొండ శ్రీనివాస్ గారి సారథ్యంలో, మా తెలుగు ఉపాధ్యాయులు శ్రీ మల్లా శివగారి ఆధ్వర్యంలో ఈ ఛానల్ చాలా చక్కగా నిర్వహించబడుతోంది.
ఈ ఛానల్ నిర్వహణకు మా తెలుగు ఉపాధ్యాయ బృందం, ప్రత్యేకంగా శ్రీమతి మాధవి మేడం గారు మరియు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ నరసింహ మాస్టారు మరియు ఇతర ఉపాధ్యాయులు చక్కని సహకారాన్ని అందిస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్న వీడియోల్ని మీరు చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి, విద్యార్థులకు విజ్ఞానం పంచండి.
ధన్యవాదాలు సార్.
Thanks.
Special education మన రవి సార్ గారు నూతన సంవత్సరం సందర్భంగా కొన్ని విషయాలు చెప్పబోతున్నారు. నమస్కారం సార్, మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నమస్కారం అమ్మా. Hi, hello. Nadupuru పాఠశాలలో మరి నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి అద్భుతంగా, అంగరంగ వైభవంగా పిల్లల కరతాళ ధ్వనులతో మరి ఆ చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, నభూతో నా భవిష్యత్తు అన్నట్లు ఆటపాటలతో చాలా ఉత్సాహంగా మేము ఈ సంవత్సరం సెలబ్రేట్ చేసుకున్నాం. మరి మా ప్రధాన ఉపాధ్యాయులు గౌరవ ఆ రాచకొండ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి చాలా అద్భుతంగా మేము చేసుకున్నాం.
ధన్యవాదాలు సార్. మన పిఎస్ శ్రీమతి మాధవి లక్ష్మి మేడం గారు మన కోసం నూతన సంవత్సరం సందర్భంగా కొన్ని విషయాలు చెప్పబోతున్నారు.
హై స్కూల్ నడుపూర్లో పిల్లలందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఎంతో ఆనందం ఆనందంతో ఆటలు, పాటలు, నాటికలు, కథలు, కథానికలు అండ్ కవితలు వీటన్నిటితోటి కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ కూడా ఉత్సాహంగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Madam గారు, ఇదిగో ఇక్కడికే వస్తున్నా ఈ విద్యార్థులందరూ నూతన సంవత్సరం సందర్భంగా ఒకరికి ఒకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటున్నారు. ఇక్కడున్న ఈ అమ్మాయిలను అడిగి అసలు ఆ నూతన సంవత్సర సంబరాలు ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. హాయ్ పిల్లలు, నేను తనుశ్రీ, స్కూల్ న్యూస్ రిపోర్టర్ను. ఈ కొత్త సంవత్సరం మీ ఆశయాలను, లక్ష్యాలను తెలుసుకోవచ్చా?
హాయ్.
హాయ్, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు తోషిని. నేను నూతన సంవత్సరం సందర్భంగా ఒక కవిత చెప్పబోతున్నాను. జ్ఞాన వెలుగులు వెలిగించే గురువులకు, జీవితదారులు చూపే సారథులకు, మా ప్రతి అడుగులో మీ ఆశీస్సులు, మా ప్రతి విజయంలో మీ శ్రమలే మూలాలు, మీ పలుకులే మాకు శుభాశీస్సులు. మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు భవ్య. నూతన సంవత్సరం సందర్భంగా ఒక చిన్న కవిత రాశాను. కాలం చూపిన కొత్త పదాలు, కాంతులు విరిసే కొత్త పదాలు, కొత్త బాటలో అడుగుల పయనం, పాత జ్ఞాపికలు మదిలో పదిలం, సాగాలి జీవితం సరదాగా, కొత్త ఉషస్సులే పరదాగా, శాంతి సౌఖ్యాలు తోడుగా నిలవాలి, ఈ నూతన సంవత్సరం వెలుగులు నింపాలి. ఉపాధ్యాయులు పి మాధవి గారు నూతన సంవత్సర సందర్భంగా కొన్ని విషయాలు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, పిల్లలకు నా ఆశీస్సులు. ఈ విద్యా సంవత్సరం అందరూ కూడా ఆయురారోగ్యాలతో అనుకున్నది సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రధాన ఉపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Hi పిల్లలు, zphs NADUPURU నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు వికాస్. నేను ఎన్ఎంఎంఎస్ లో టాప్ ర్యాంక్ తెచ్చుకోవడమే నా లక్ష్యం.
Thank you పిల్లలు. ఇది రిషి ఈనాటి నడుపూరు పాఠశాల నూతన సంవత్సర సంబరాలు. కెమెరామెన్ మోహన్ చంద్రతో field reporter Tanushree, over to Nadupuru school news.
Thank you Tanushree. చూశారుగా, విద్యార్థులు చేసిన ప్రసంగాలు, కవితలు నూతన సంవత్సర ప్రాముఖ్యతను గుర్తు చేస్తున్నాయి. అదే సమయంలో నృత్యాలు, పాటలు, నాటికలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ప్రత్యేకంగా నా లక్ష్యాలు రెండు వేల ఇరవై ఆరు అనే అంశంపై విద్యార్థులు చెప్పిన మాటలు, రాసిన వ్యాసాలు అందరిలో ఆలోచన రేపాయి. ఈ పాఠశాలలో పాల్గొన్న ప్రతి విద్యార్థి ముఖంలో ఆనందం స్పష్టంగా కనిపించింది. ఈ నూతన సంవత్సర వేడుకల్లో విద్యార్థుల్లో కొత్త ఉత్సాహాన్ని, సృజనాత్మకతను నింపాలని ఉపాధ్యాయులు తెలిపారు. ఇదే రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకలపై మా పాఠశాల ప్రత్యేక కథనం. నేను మీ యాంకర్ రిషి. పిల్లల స్కూల్ న్యూస్ తరపున మరోసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you all a happy new year two thousand twenty six. చూడండి, చూస్తూనే ఉండండి. Stay tune to Nadupuru YouTube channel. Me Rishi signing out.